Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం యాపిల్ ఖీర్ చేసుకుందామండి. మన దగ్గర ఎప్పుడే ఎప్పుడు ఉంటాయి కదండి యాపిల్. ఆ యాపిల్తో మనం ఇలా ఖీర్ చేసుకుంటే పిల్లలు కూడా బాగా తింటారండి, హెల్తీగా ఉంటారు, చాలా మంచిదండి. ఇలా మనం అప్పుడప్పుడు ఇలా చేసి పిల్లలు పెట్టి మనం తింటే యాపిల్ ఖీర్ చాలా చాలా బాగుంటుంది, హెల్తీ అయినదండి. మనం ఇలా చేసుకొని పిల్లలకి పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి apple kheer. Like, share, comment, subscribe చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి యాపిల్ కా ఖీర్ అయితే. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. అద్దరిపోయిందండి టేస్ట్ అయితే, చాలా సూపర్గా ఉంది. బాగా చూసేయండి. Thank you. చూడండి, మనం రెండు యాపిల్ తీసుకున్నామండి. మనకు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే మనం మూడో నాలుగో ఐదో తీసుకోవచ్చండి. నేనైతే ఒక్కరికి అని రెండు తీసుకున్నా. ఇది తీసుకొని మనం దీంతో పొట్టు ఒలుచుకుందామండి. మొత్తం పైది తొక్కంతా ఇలా తీసేసుకుందాం. తొందరగా చేసేసుకోవాలండి ఇది. ఇలా పైన పొట్టు తీసుకోవాలండి. ఇప్పుడు మనం మనం ఒకటి తురుముకుండేది తీసుకోవాలండి. దీంట్లో మనం యాపిల్ని తీసుకొని తురిమేసుకుందాం. ఇది మళ్ళా కలర్ మారిపోతుందండి, మనం తొందరగా చేసేసుకోవాలి. ఇలా తురిమేసామండి. ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఒక మూడు చెంచాలు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా కరిగించుకోవాలి. నెయ్యి ఎడికిన తర్వాత మనం చూడండి డ్రై ఫ్రూట్స్ అండి. నేనైతే ఏం చేయనండి, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, కిష్మిష్, బాదం పప్పు, ఖర్జూర పళ్ళు ఇవన్నీ నేను వేసుకొని వేయించి వేయించి పెట్టానండి. ఇప్పుడు మనం ఇందులో ఈ నెయ్యిలోనే మనం చూడండి యాపిల్ మనం తురుముకున్నాం కదా, ఈ యాపిల్ని ఇందులో వేసేసుకోవాలి. కలర్ మారుతుంది చూడండి, ఒక్క నిమిషానికి కలర్ మారుతుంది. వేసుకొని బాగా ఇలాగా నెయ్యిలో వేయించుకోవాలి. ఇలాగే మనం బాగా వేయించుకోవాలి. ఆ తడితనం అంతా పోతుంది. ఇలాగ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నెయ్యి అయితే బాగా రిలీజ్ అయింది చూసారా. ఇందులో చక్కెర అండి, మనకు తీయగానే ఉంటాయి. కావాలంటే మనం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే అరకప్పు వేసుకుంటున్నానండి. చూడండి బాగా తీయగా ఉంటుంది. ఇలాగే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలాగే మనకు చక్కెర అంతా బాగా ఉడికిపోయింది చూసారా యాపిల్తో పాటు. మనం ఇప్పుడు పక్కన తీసేద్దామండి.
చూడండి, స్టవ్ వెలిగించుకున్నాం కదా. అలాగే మనం పక్కనే స్టవ్ మీద పెట్టుకున్నానండి. అర లీటర్ పాలు బాగా మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో చూడండి, మనం కుంకుమ పువ్వు తీసుకున్నామండి. జాఫరాన్ అండి, ఇది మనాలిదండి. ఇది చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఇది తీసుకొని మనం కొంచెం ఇలాగా దీంట్లో వేసేద్దామండి. కొద్దిగా వేసుకుంటే చాలు, చాలా బాగుంటుందండి. పాలు ఇలాగే బాగా మరుగుతూ ఉండాలి. అలాగే ఇందులో మనం రెండు చెంచాల పాల పొడి వేసుకుందాం. అది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు. రెండు చెంచాలు వేసుకున్నానండి. ఫ్రెష్ క్రీమ్ అండి, మన దగ్గర మావా ఉన్నా ఏమున్నా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్ క్రీమ్ ఒక చెంచా వేసుకుంటున్నానండి, బాగుంటుంది. బాగా ఉడకాలి. పావు చెంచా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఒక రెండు నిమిషాలు బాగా మరిగిద్దాం. అప్పుడప్పుడు మనం ఇలా చేసుకొని యాపిల్తో తింటే హెల్తీగా ఉంటారండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. మనం డైలీ తింటానే ఉంటాం కదా యాపిల్, ఇలా చేసుకుంటూ ఉండాలి. ఇలా మరిగింది కదండి. ఇప్పుడు ఇందులో మనం మనం యాపిల్ చక్కెర మిశ్రమం చేసుకున్నాం కదండి, ఈ పాలల్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఒక రెండు నిమిషాలే మనం కలుపుతూ ఉడికించుకోవాలి. మంట చిన్నదే పెట్టాలండి. మనం వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం కొన్ని. అంతే అండి, అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇలాగైతే చాలండి. అంతే అండి, ఎంతో హెల్దీ అయినది సింపుల్గా అయిపోయే రెసిపీ యాపిల్ ఖీర్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.